నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Congress party నాయకులు, ప్రధాన నాయకులు rahulgandhi గారు ఎలక్షన్ కమిషన్ మీద అనేకమైనటువంటి బాంబు లాంటి వార్తలను ప్రయోగిస్తున్నారు, బాంబులే పేలుస్తున్నారు. మొన్న ఏం చేశారు? అణుబాంబును పేలుస్తానన్నారు, అణుబాంబు లాంటి వార్తను చెప్తా అన్నారు. ఆ విధంగానే కర్ణాటకలో బెంగళూరులో జరిగినటువంటి ఓట్లు దొంగతనం గురించి చెప్పారు. కొన్ని లక్షల ఓట్లు, 1,00,000 ఓట్లు దొంగతనం జరిగిందని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ తడబాటు పడింది. rahulgandhi గారు లేవనెత్తిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేక ఎలక్షన్ కమిషన్ తడబడినట్టుగానే మనం భావించాలి. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా rahulgandhi గారు ఏమంటున్నారు? హైడ్రోజన్ బాంబు లాంటి వార్తను పేలుస్తానంటున్నారు. ఈ హైడ్రోజన్ బాంబు పేలుతుందా పేలదా అనేది పక్కన పెడితే, అసలు 2024లో జరిగినటువంటి లోక్సభ, కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అనేక అనుమానాలు అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. అన్ని పార్టీలు కూడా అనుమానాలు లేవనెత్తారు. దానికి కారణం ఏంటంటే, కౌంటింగ్ జరిగిన రోజున ప్రకటించినటువంటి ఓట్ల శాతానికి కౌంటింగ్ జరిగినటువంటి రోజున ప్రకటించినటువంటి ఓట్ల శాతానికి వ్యత్యాసము భారీగా ఉండటమే దీనికి కారణం. ఆంధ్రప్రదేశ్ని మనం కనుక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, కౌంటింగ్ రోజున ఎంత పర్సంటేజ్ ప్రకటించారు, 3 రోజుల తర్వాత మళ్ళీ ఎంత పర్సంటేజ్ ప్రకటించారు, కౌంటింగ్ రోజున ఎంత పర్సెంటేజ్ ప్రకటించారు, 12.5% ఓట్ల శాతం వ్యత్యాసం ఉందంటున్నారు. అంత వ్యత్యాసం ఎప్పుడైనా దేశ చరిత్రలో ఎన్ని ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఏ ఎలక్షన్లో కూడా ఇంత భారీ స్థాయిలో ఓట్ల వ్యత్యాసం పర్సెంట్ ఎప్పుడూ జరగలేదు. అందుకే ప్రజలు అనేక అనుమానాలు వస్తున్నాయి. ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ చేశారని అనుమానాలు పడుతున్నారు. ఈ ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను తొలగించవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. తాజాగా సుప్రీంకోర్టు వారు ఏం చేశారు? ఎలక్షన్ కమిషను ఈ ఓట్లు చోరీ, ఓట్ల దొంగతనం జరగకుండా ఉండాలంటే, duplicate voting voter ID card లేకుండా చేయాలంటే ఆధార్ కార్డును అనుసంధానం చేయాలి అన్నారు. ఖచ్చితంగా చేయాలి. కానీ ఎలక్షన్ కమిషన్ వారు ఏమన్నారు? గుర్తింపు కార్డు అంటే పాస్పోర్ట్ అన్నారు. పాస్పోర్ట్ ఎంతమందికి ఉంటుంది దేశంలో? నేను భారతీయుడిని అని చెప్పుకోవడానికి పాస్పోర్ట్ చాలా తక్కువ మందికే ఉంటుంది. మ్యాక్సిమం ఉంటే 20% ఉండొచ్చేమో దేశవ్యాప్తంగా, అంతకు మించి ఉండకపోవచ్చు. కానీ మరి అందరి దగ్గర ఉన్న ఒకే ఒక కార్డు ప్రతి వారి దగ్గర, డైలీ రోజువారీ కూలి పని చేసుకునే కూలి దగ్గర నుంచి బడా బడా మంత్రులు, దేశ ప్రధానమంత్రి దగ్గర నుంచి అందరికీ, పెద్ద పెద్ద ఉద్యోగులు, వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈ దేశంలో ప్రతి భారతీయుడి దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక card Aadhaar card. PAN card అంటే కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ ఆధార్ కార్డు అందరి దగ్గర ఉంది. ఆధార్ కార్డుని అందరూ ప్రమాణికంగా తీసుకున్నారు. గవర్నమెంట్లో ఏ పని జరగాలన్నా గుర్తింపు కార్డు, ఆధార్ కార్డుని తీసుకురమ్మంటారు.
కొత్తగా గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఆధార్ కార్డు కావాలంటారు. ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఆధార్ కార్డు కావాలంటారు. ఒక పాస్పోర్టు అప్లై చేయాలంటే ఆధార్ కార్డు అడుగుతారు. డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి. ఒక వెహికల్ కొనాలంటే ఆధార్ కార్డు సబ్మిట్ చేయాలి. అన్నాట్లకి ఆధార్ కార్డు అవసరమైనప్పుడు ఎలక్షన్ ఓటర్ ఐడి కార్డుకి ఆధార్ కార్డుని ఎందుకు లింక్ చేయట్లేదు? కంపల్సరీ ఎందుకు చేయట్లేదు? అదే ఓటర్ గుర్తింపు కార్డుగా పెట్టాలి. ఓటర్ ఐడి కార్డు ఓటు హక్కును వినియోగించుకోవాలంటే ఓటు హక్కును ఓటర్ ఐడి కార్డుతో పాటుగా ఆధార్ కార్డుని తీసుకురావాలి. ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కార్డు ఉంటేనే మీ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ప్రకటించాలి. అప్పుడే డూప్లికేట్ ఓటర్స్ అంతా డిలీట్ చేసేసే అవకాశం ఉంటుంది. కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. అలా చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీసుకున్నట్లయితే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కలిసి ఉండేది. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు. ఎక్కడైనా ఆధార్ కార్డు, ఎక్కడైనా ఓటర్ ఐడి కార్డు ఉండేది, ఎక్కడైనా ఒకసారి వేసేవారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి కొన్ని లక్షల మందికే ఉంటాయి. హైదరాబాద్లో ఓటు హక్కును కలిగి ఉన్నారు, ఓటర్ ఐడి కార్డుని తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో వారి సొంత ఊర్లో కూడా ఓటర్ ఐడి కార్డుని తీసుకున్నారని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్లు జరిగేటప్పుడు కొన్ని లక్షల మంది ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఓట్లు వేసి వస్తున్నారు. మళ్ళీ ఇక్కడ జరుగుతున్నాయి. తెలంగాణ ఓట్లు జరిగినప్పుడు, ఎలక్షన్ జరిగినప్పుడు ఇక్కడ మళ్ళీ ఓట్లు వేస్తున్నారు. ఒక వ్యక్తి రాజ్యాంగం ప్రకారంగా ఒకసారి మాత్రమే, ఒక ప్రాంతంలో మాత్రమే ఓటు హక్కును కలిగి ఉండాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇది దుర్వినియోగం చేస్తున్నారు. ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? కంట్రోల్ సిస్టమ్ లేదు కాబట్టి. ఎలక్షన్ కమిషన్ దగ్గర కంట్రోల్ సిస్టమ్ లేదు కాబట్టి. rahulgandhi గారు ఫైట్ చేయటం కాదు, ysrcp పార్టీ ఫైట్ చేయాలి దీని మీద. ఆ పార్టీకే దీనివల్ల ఎక్కువ లాభం పొందేది ysrcp పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద దృష్టి పెట్టాలి. ఆంధ్రాలోను తెలంగాణలోను ఓటు హక్కులు అందరూ డూప్లికేట్ ఓట్లు పోవాలంటే ఆధార్ కార్డుని దాని మీద అనుసంధానం చేయాలి, కేవైసీ లాగా చేయాలి. బ్యాంకులో చూడండి, పాన్ కార్డుని అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఎన్ని బ్యాంకుల్లో ఉన్నాయి సార్, ఎన్ని బ్యాంకులు అయినా ఎన్ని బ్రాంచులు అయినా ఒక వ్యక్తికి అకౌంట్లు ఉంటే ప్రతి అకౌంట్కి పాన్ కార్డు, ఆధార్ కార్డు కేవైసీ చేయాలి. కేవైసీ చేస్తే పాన్ కార్డు, ఆధార్ కార్డు కొట్టగానే అతనికి అసలు ఇండియాలో ఎన్ని బ్రాంచుల్లో ఎన్ని బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని బ్రాంచులు ఎన్ని అకౌంట్లు ఉన్నాయి తెలిసిపోతుంది. అదేవిధంగా అక్కడ అతను ఆధార్ కార్డుని ఓటర్ ఐడి కార్డుని లింక్ చేసేస్తే, కేవైసీలాగా చేసేస్తే ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉందా, అతను తెలంగాణలో ఓటు ఉందా, కర్ణాటకలో ఉందా, తమిళనాడులో ఉందా, దేశంలో ఎన్ని చోట్ల అతను ఓటు హక్కును కలిగి ఉన్నాడో తెలిసిపోతుంది. అందుకని డూప్లికేట్ ఓటింగ్ అంతా ఐడి ఓటర్స్ అంతా తీసేసే అవకాశం కలుగుతుంది. ఎలక్షన్ కమిషన్ రాబోయే 2024కి ఈ కేవైసీ లాగే ఓటర్ ఐడి కార్డుని ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని మనం ఆ ysrcp పార్టీ ఫైట్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో. చేస్తే మాత్రం 2024లో 29లో జరిగే ఎలక్షన్లు ఎక్కువగా లాభపడుతుంది ysrcp పార్టీ.
కానీ ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఇలా చేయాలంటే దేశ భవిష్యత్తు గురించి, దేశ భద్రత గురించి. దేశ భవిష్యత్తు అంతా ఎలక్షన్ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ప్రజలు ఏ పార్టీని అయితే అధికారంలో కావాలని కోరుకుంటున్నారో ఆ పార్టీ వచ్చి రావటానికి ఎలక్షన్ విధానం సక్రమంగా జరిగితేనే ప్రజలు కోరుకున్న పార్టీ అధికారంలోకి వస్తుంది. లేదా డూప్లికేట్ ఓటు విధానం ఉన్నట్లయితే, rahulgandhi గారు చెప్పినట్టు ఓట్లు దొంగతనం జరుగుతూ ఉన్నట్లయితే, మోసపూరితమైనటువంటి ఓటింగ్ విధానం జరిగినట్లయితే, అప్పుడు ప్రజల ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఎవరు అధికారంలోకి రావాలనుకుంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది. ప్రజల యొక్క ఇష్టంతో ఇంకా అవకాశం లేదు, అవసరం లేదు. అది ఎంత మాత్రము దేశానికి రాష్ట్రాలకు మంచిది కాదు. ఈవీఎం మిషన్లు అంటున్నారు. ఈవీఎం మిషన్లను తీసేసి బ్యాలెట్ పేపర్ ద్వారానే ఓటింగ్ విధానం జరగాలి. దేశ భవిష్యత్తు గురించి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసము, ప్రజాస్వామ్యం 10 కాలాల పాటు సురక్షితంగా ఉండాలంటే జరిగే ఎన్నికల విధానము కష్టమైనా ఇబ్బంది అయినా ఎన్ని సమస్యలు ఉన్నా ఆ కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను ప్రజలంతా భరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నిస్వార్థమైనటువంటి, మోసం లేనటువంటి, స్వార్థరహితమైనటువంటి ఎన్నికల విధానం జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు. స్వేచ్ఛాయుతమైనటువంటి ఎన్నికల విధానం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఎన్ని రోజులు, 2 నెలల పైగా ఓటింగ్ విధానం జరుగుతుంది. మరి కౌంటింగ్ రోజున గంటల్లో వచ్చేస్తుంది. ఓటింగ్ ఎలక్షన్ విధానం, ఎలక్షన్ జరిగినప్పుడు, ఓటింగ్ జరిగినప్పుడు 2 నెలల్లో దేశవ్యాప్తంగా ఓటింగ్ జరగటానికి టైం తీసుకున్న ఎలక్షన్ కమిషన్ కౌంటింగ్ రోజున మాత్రం కొన్ని గంటల్లోనే ఫలితాలని వచ్చేస్తున్నాయి. అంత అవసరం లేదు. 2 రోజులు 3 రోజులు కౌంటింగ్ చేయండి. అందరి సహకారం, ప్రజలు దేశంలో ఉన్నటువంటి అందరి సహకారం తీసుకోండి. తీసుకొని బ్యాలెట్ పేపర్ ద్వారా ఎలక్షన్ విధానం జరిగినట్లయితే కౌంటింగ్ జరగడానికి 2 రోజులు పట్టినా, రోజు పట్టినా ప్రజలు ఎవ్వరూ టెన్షన్ పడరు, ఆనందంగా ఎంజాయ్ చేస్తారు, సంతోషిస్తారు. ప్రజాస్వామ్యవాదులంతా సంతోషిస్తారు. ఎలక్షన్ కమిషన్ ఇప్పటికైనా దేశ భవిష్యత్తు గురించి ఎన్నికల విధానంలో మార్పులు తీసుకొచ్చి గౌరవ న్యాయస్థానం సుప్రీంకోర్టు సూచనలను పరిగణనలోకి తీసుకుని అనేక మార్పులు చేర్పులు చేసి సంస్కరణలు తీసుకొచ్చి 2029కైనా ప్రజలకు కానీ పార్టీలకు కానీ అనుమానాలకు తావు లేనటువంటి ఎన్నికల విధానాన్ని తీసుకురావాలని, తీసుకొస్తారని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.